మూతపడిన మైనింగ్ క్వారీలను తెరిపించాలని నెల్లూరులో మైనింగ్ వ్యాపారులు, ఎగుమతిదారులు నిరసన వ్యక్తం చేశారు. గూడూరు, సైదాపురం ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో వచ్చిన క్వార్ట్స్ వ్యాపారులు, ఎగుమతిదారులు మైనింగ్ డీడీ బాలాజీ నాయక్ తమ సమస్యలను మొరపెట్టుకున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో కొందరు వ్యాపారులు చేసిన తప్పిదాల వల్ల తమ క్వారీలు మూతపడ్డాయని వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేశారు. మైనింగ్ నిలిచిపోవడంతో పనులు లేక కూలీలు అవస్థలు పడుతున్నారని చెప్పారు. కూటమి ప్రభుత్వంలోకైనా క్వారీలకు తెరిపిస్తారని అనుకుంటే 7 నెలలైనా తమ గురించి పట్టించుకోవడం లేదన్నారు. తొందరలోనే క్వారీలకు అనుమతించేలా చర్యలు చేపడతామని డీడీ బాలాజీ నాయక్ చెప్పారు. అక్రమ ఇసుక రవాణాపై చర్యలు తీసుకుంటున్నామని వెల్లడించారు. బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగులో 5600 టన్నుల ఇసుక, రెండు వాహనాలను సీజ్ చేశామని తెలిపారు.
జరిపితే అన్నీ నీట్గా వస్తుంది.
ఒక్క నిమిషం, నేను జరుపుతా ఉండు.
సెంటర్.
రానా సాగర్, మళ్ళీ అడిగితే ఫీల్ అవుతారు. రానా రానా సార్, తీసుకోండి సార్.
పడుతుంది సార్, చాలా రోజులు పడుతుంది అంట.
చాలా రోజులు చూసుకోవాలి కదా, అన్ని నోటీసులు ఇచ్చారు గతంలో.
కెమెరాలు పెట్టారా లేదా అని అవి మళ్ళీ చేయాలా?
రీవెరిఫై చేసుకోవాలి కదా, కెమెరాలు ఉన్నాయో లేదో తెలియదుగా, నేను చూడలేదు కదా.
మీ ముందున్న డిఎంఓ గారు చేశారు కదా.
సరేనండి, నేను వెరిఫై చేసుకోవాలి కదా. అది ఆప్షన్స్ ఇచ్చారు.
ప్రొసీజర్ అంతా ఎన్ని రోజులు పట్టొచ్చు సార్?
చెప్పలేము, చేస్తా పోతాను, one by one, one by one, one by one అయిపోతుంది.
అంటే మీరు సర్వే చేసేదాన్ని బట్టి ఓపెన్ చేస్తూ ఉంటారు సార్.
నా పేరు శివకుమార్, నేను క్వార్జ్ ఎక్స్పోర్టర్ని. మేము గత 1.5 సంవత్సరంగా గత ప్రభుత్వం చేసిన అన్యాయాలకి, అక్రమాలకి బలైపోయి ఉన్నాం ఇప్పటి వరకు కూడా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో ఆశలతో ఈ ప్రభుత్వం మేము ఏరి కోరి తెచ్చుకున్న ప్రభుత్వం ఇది. ఈ ప్రభుత్వంలో కూడా మైన్స్ ఓపెన్ చేయకుండా, యార్డ్లు ఎండిఎల్స్ ఓపెన్ చేయకుండా దాని మీద ఆధారపడి జీవిస్తున్న 70,000 ఇంచుమించు 70,000 నుంచి 1,00,000 మంది లేబర్ ఇబ్బంది పడుతున్నారు. రోజువారీ కూలీలు ఇబ్బంది పడుతున్నారు. జేసీబీలు, మిషనరీలు నెల నెల ఈఎంఐకి తెచ్చుకొని వాళ్ళు పనిచేస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఈఎంఐలు కట్టలేక అవి అమ్ముకునే దౌర్భాగ్య స్థితికి దిగజారిపోయి ఉన్నారు. ఈఎంఐలు ఇచ్చిన కంపెనీలు వాళ్ళ వెహికల్స్ లాక్కొని వెళ్ళిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎండిఎల్స్ మైన్స్ ఓపెన్ చేస్తే ఎవరు అంటే సక్రమంగా ఉండేటివి లీగల్ మైన్స్, లీగల్ ఎండిఎల్స్ ఏదైనా షోకాజ్ నోటీస్ ఇచ్చినా కానీ, వివరణ ఇచ్చిన ఎండిఎల్స్ కానీ మైన్స్ కానీ తక్షణమే ఓపెన్ చేసి ఎండిఎల్ ఓనర్స్కి, మైన్ ఓనర్స్కి, దాని మీద ఆధారపడి జీవనోపాధం కొనసాగిస్తున్న కూలీలందరికీ సత్వరమే న్యాయం చేసే విధంగా మన విపిఆర్ గారిని కానీ, మన మంత్రివర్యులు లోకేష్ గారికి కానీ, ముఖ్యమంత్రి వారి చంద్రబాబు నాయుడు గారు కానీ విన్నవించుకుంటున్నాము. ఈ దీంట్లో ఉన్న ఎండిఎల్స్, మైన్స్ ఓనర్స్ చాలా వరకు టీడీపీ ప్రభుత్వం రావాలి అనే దృఢ నిశ్చయంతో 10 ఈ జిల్లాలకు సంబంధించిన 10 నియోజకవర్గాల్లో కష్టపడి మేము ఇంతమంది ఉన్నాము, మేము మా ప్రభుత్వం మేము తెచ్చుకొని మేము బాగుపడాలి అని గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేయడం వల్ల ఈ జిల్లాలో కూడా 10 సీట్లు 10 సీట్లు వచ్చినాయి. దయచేసి ప్రభుత్వం దీన్ని గుర్తించి మైన్స్ కానీ ఎండిఎల్స్ ఓనర్స్ కానీ వాళ్ళకి దాని మీద ఆధారపడి జీవిస్తున్న మైనింగ్ పరిశ్రమ మీద ఆధారపడి జీవిస్తున్న మైనింగ్ కుటుంబాలని మైన్స్ ఓపెన్ చేసి వాళ్ళని కాపాడాల్సిందిగా కోరుతున్నాం.
2 సంవత్సరాల నుంచి మేము చాలా బాగా ఇబ్బంది పడుతున్నాము. మా మైన్లు, మా యార్డ్లు అన్నీ క్లోజ్ చేసి ఉన్నారు. ఈ గవర్నమెంట్ వస్తే ఓపెన్ చేస్తారు అనుకున్నాము. ఈ గవర్నమెంట్ వచ్చినా మా మీద కేసులు రాసి, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కేసులు రాసింది. రివ్యూకి ఏడీ గారిని కలిసాము, డీడీ గారిని కలిసాము. ఖచ్చితంగా ఓపెన్ చేస్తానని చెప్తున్నారు. కానీ దగ్గర దగ్గర 7 నుంచి 8 నెలలు అయిపోతూ ఉంది. దయచేసి మీ అందరి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాను, అడుగుతున్నాము, ఓపెన్ చేయమని కోరుకుంటున్నాము.
మీరు ఎటువంటి ఇబ్బందులు గురి చేస్తున్నారు మీరు?
వ్యాపారాలు లేవు, లేబర్ ఇబ్బంది పడుతున్నారు, మేము ఇబ్బంది పడుతున్నాము. 2.5 నుంచి 3 సంవత్సరాల నుంచి ఓపెన్ కాకపోతే మా పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది దయవుంచి మీరు అర్థం చేసుకోవాలి.
దీని వెనక రాజకీయ కోణాలు ఏమైనా ఉన్నాయనుకుంటున్నారా?
రాజకీయ కోణాలు ఉండబట్టే కదా ఆపుతున్నారు. రాజకీయ కోణాలు ఉండే ఆపుతున్నారు. పైన ఖచ్చితంగా రిపోర్ట్ పంపించలేకపోతున్నారు. గవర్నమెంట్ అయితే కరెక్ట్గానే ఉంది, గవర్నమెంట్కి ఇక్కడి నుంచి పోయే ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా లేదు.
మా యొక్క ఆవేదన పైకి చేరడం లేదు.
Right, correct.
అది
అంటే ఈ ఆఫీస్కి సంబంధించిన వ్యక్తులు కూడా, సంబంధం లేని వ్యక్తులు కూడా కొంతమంది ఆఫీస్లో ఉంటున్నారు, ఎక్కువగా ఉండి నడుపుతున్నారు అని అంటున్నారు.
అని మేము కూడా విన్నాము.
ఎంతవరకు అది వాస్తవం? మీకున్న సమాచారం?
వాస్తవేను, మేము కూడా వింటున్నాము. డీడీ గారిని కలిసి అవన్నీ అడగదామని వస్తే డీడీ గారు లేరు మార్నింగ్ నుంచి. అది
ఎందుకు ఆగిపోయాను అసలు మైన్స్?
లాస్ట్ గవర్నమెంట్లో జరిగిన తప్పిదాలు ఈ గవర్నమెంట్లో జరగకూడదని ఆపున్నారు. కానీ పైన గవర్నమెంట్ హెడ్ ఆఫ్ the గవర్నమెంట్కి కరెక్ట్ డీటెయిల్స్ పంపించట్లేదని మా ఆలోచన, మా డిఎల్ అంటే డీలర్షిప్ అసోసియేషన్ వాళ్ళ ఆలోచన. మేమైతే ఎవరికి ఫ్రాడ్ చేయలేదు. మేము అన్ని రకాల ట్యాక్సీలు కడుతున్నాము, జిఎస్టీలు కడుతున్నాము, మైనింగ్ సంబంధించిన అన్నీ కడుతున్నాము, రాయల్టీస్ కడుతున్నాము, అన్నీ కడుతున్నాము.
రాయల్టీలు
8 నెలల నుంచి గవర్నమెంట్కి ఎంత లాస్ అనేది తర్వాత సంగతి. చాలా చిన్న పేదవాళ్ళు, మధ్యతరగతులు భయంకరమైన ఇబ్బంది పడుతున్నారు. సైదాపురం మండలంలో అయితే లేబరు కూటికిలాగా చచ్చిపోతున్నారు. అది
పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు.
నా పేరు సాంబశివ అండి.
మొదటి కథ వేరు. ఇప్పుడు ఆ బ్యాచ్లు రావు. ఇప్పుడు నేను ఉన్న రికార్డ్ ఏమేమి ఇచ్చారు వాళ్ళ రిపోర్ట్ చూసుకొని మళ్ళీ నేను ఫీల్డ్ చూసుకొని చేసేస్తాను.
సరే సార్, ఇంత దూరం పడలే సార్ చెప్తున్నారు కాబట్టి cut off date is 15.
Mining lease holders, MDL holders మా కార్యాలయానికి వచ్చి వాళ్ళ యొక్క బాధలు చెప్పుకొని వాళ్ళ లీజులు ఎండిఎల్స్ అన్నీ అన్బ్లాక్ చేయాలని కోరారు. అదేవిధంగా మేము కూడా సానుకూలంగా స్పందించి గతంలో ఉన్నటువంటి వైలేషన్స్ రీఎగ్జామిన్ చేసుకొని అన్ని లీజులు అన్ని ఎండిఎల్స్ ఓపెన్ చేయడానికే ప్రయత్నం చేస్తున్నామండి. విత్ ఇన్ షార్ట్లీ అన్నీ ఓపెన్ అయిపోతాయి. ఇది విషయం. లీగల్ are illegal ఏంటి?
వాళ్ళు చెప్పారు కదా ఇప్పుడు దాకా లీగల్ అయినాయి, ఇల్లీగల్ అయినాయి, వాటి పరిస్థితి ఏంది? ఇప్పుడు అన్ని లీగల్ చేస్తూ ఉంటారా, ఇల్లీగల్ అయినా ఇల్లీగల్ కింద చూస్తారు?
కాదండి, లీగల్ మైన్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. వాళ్ళు వైలేషన్స్ ఏమన్నా ఉంటే చిన్న చిన్న వైలేషన్స్ కట్టించేస్తాము, అన్నీ ఓపెన్ చేసేస్తాము. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.
15వ తేదీ లోపల ఓపెన్ చేస్తున్నారు.
అన్ని గనులు పునరుద్ధరించడానికే ట్రై చేస్తాము.
15 లోపల ఓపెన్ చేస్తున్నారు.
ఎండిఎల్స్ కూడా వైలేషన్ లేనివన్నీ ఓపెన్ చేస్తున్నాం. వైలేషన్ ఉన్నవాళ్ళు స్మాల్ అమౌంట్స్ ఉంటే కట్టేస్తున్నారు. కొంతమంది కోర్టు ఆర్డర్లు తెచ్చుకున్నారు, అవి కూడా ఎగ్జామిన్ చేసి వాటిని కూడా మనం అనేబుల్ చేస్తాం.
ఇది కాకుండా సిలికా పరిస్థితి ఏంది, అది కూడా చెప్పాను సార్ ఒకేసారి మీరు.
సిలికా అది గూడూరు జ్యూడిక్షన్ వస్తుందండి, అక్కడ ఏడీతో మాట్లాడాలి.
ఇసుక అక్రమ ఇసుక రవాణా భారీగా జరుగుతుంది సార్. పెన్నా తీరం మొత్తం ప్రతి పర్మిషన్ లేని ర్యాంపులు పెట్టేస్తున్నారు.
దాని మీద కూడా యాక్షన్ తీసుకుంటామండి. ఇవాళ నాకు తెలిసింది ఒక చోట మన దామరమడుగు దగ్గర 5600 టన్నులు సీజ్ చేసి హ్యాండ్ ఓవర్ చేసి వస్తున్నాను. ఒక ప్రొక్లైనరు, ఒక డ్రోజరు బుచ్చిరెడ్డిపాలెం పోలీస్ స్టేషన్లో పెట్టి వస్తున్నాను ఇప్పుడే ఉదయం నుంచి.
కలువాయి రాజుపాలెం కాడ ఇప్పుడు ర్యాంపుల్లో జరుగుతూ ఉంది, ఇప్పుడు జరుగుతుంది.
అది నా దృష్టికి రాలేదండి, చూసి ఎగ్జామిన్ చేసి చేస్తాను అది కూడా. ఓకేనా?